ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఇవి కనిపిస్తున్నాయి మనకు.
ఫోన్ నెంబర్ తీసుకుని మామ. రెండు పక్కల కట్టి చూసుకోండి డబ్బులు.
అది సేద్యం.
బిల్ల బిల్లు ఉండాలి లోపల పక్క బిల్లు ఊడిపోలేదా?
అవునా అవునా, అదే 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 కనిపిస్తున్నాయి కదా, టాప్ సైజు. రైట్, కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి కార్డు రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి అరవై
ఒకటి అరవై, one lakh sixty thousand friends. మరి లక్ష అరవై వేలకి చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా?
పళ్ళు వేసి మళ్ళీ కట్టి చూసుకొని పట్టుకోమని రెండు పక్కలు యాభై కన్నా కట్టి చూసుకో.
భరోసా బాగున్నాయా సేద్యానికి? ఏ పనికైనా గ్యారంటీ సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం
మన ఇసనాగలపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. గోపాలన్న గురించి మనకు తెలిసిన విషయమే ఇది.
దాన్ని చూడు, ఇదో పళ్ళు ఇంకా పడిపోయలేదు ఇంకా ఆరు పళ్ళతో.
అవునా,
ఏ ఆడపిల్లలు ఏమన్నా
అది కనిపిస్తుంది ఈ విధంగా.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.